ఆల్ తెలుగు ప్రజా పార్టీ తరఫున జాతీయ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. ఈ పార్టీ గత సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్టీ అన్ని నియోజకవర్గాల్లో 7 కులాలతోటి కమిటీలు పెట్టడం జరిగింది. అన్ని కమిటీలు కూడా పార్టీ అభ్యర్థుల్ని రికమెండ్ చేస్తూ నామినేట్ చేస్తున్నారు. గత 2 రోజుల నుంచి మీ అందరికీ తెలుసు, జాబ్ క్యాలెండర్ మీద అన్ని పార్టీలు కూడా మాట్లాడుతున్నాయి. ఈ రోజున కోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. జాబ్ క్యాలెండర్ అనేది ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క అన్ఎంప్లాయీ కూడా ఉద్యోగం ఇవ్వాలనే దృక్పథంతో జాబ్ క్యాలెండర్ అనేది పెట్టడం జరిగింది. ఆల్ తెలుగు ప్రజా పార్టీ ఏమంటుందంటే, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ హఠావ్, అసలు ఎవరు కూడా అన్ఎంప్లాయ్గా ఉండటానికి వీలు లేదనేది ఒక ప్రణాళికతోటి ముందుకెళ్తుంది. దానికి సంబంధించి ఎవరైనా సరే 7వ క్లాస్ చదివిన తర్వాత 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఏ వ్యక్తి కూడా ఖాళీగా ఉండకూడదు అనేది మా యొక్క సంకల్పం. ఈ సంకల్పంలో భాగంగా ప్రతి జిల్లాలో ఒక డార్మెటరీ వ్యవస్థని, ఒక 100 ఎకరాల్లో ఒక డార్మెటరీ వ్యవస్థని ఏర్పాటు చేసి అక్కడ ఐఏఎస్ నుంచి క్లాస్ 4 వరకు కూడా అన్ని రకాల కోచింగ్స్ని ఇవ్వడం జరిగింది. ఆ విధంగా గవర్నమెంట్ ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి నిరంతరం వారికి ఎంత ఖర్చు అయితే అంత పెట్టేసి వాళ్ళ కోచింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ కోరుకునే వారికి ఏ విధమైన ట్రైనింగ్స్ ఇవ్వాలో ఆ విధంగా ట్రైనింగ్స్ ఇచ్చి ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్కి వెళ్ళేటట్టుగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా అదే డార్మెటరీలో ఎవరైతే వ్యాపారం చేసుకుంటామంటారో వారికి స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చిన తర్వాత వారికి కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ కూడా గవర్నమెంట్ ఇచ్చేటట్టుగా ప్లాన్ చేస్తూ మేడ్ ఇన్ ఆంధ్ర ప్రోడక్ట్స్ని తయారు చేపిస్తానికి ప్లాన్ చేస్తున్నాం. మేడ్ ఇన్ ఆంధ్ర ప్రోడక్ట్స్ అన్నీ కూడా గవర్నమెంటే బైబ్యాక్ చేసేటట్టుగా ప్లాన్ చేస్తున్నాం. దీంతోపాటుగా వ్యవసాయానికి సంబంధించిన ట్రైనింగ్ కూడా ఆ యొక్క డార్మెటరీలో ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే డ్రైవర్గా, ఫిట్టర్గా, ఎలక్ట్రీషియన్గా ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో ఐటీఐస్లో వారందరికి కూడా పర్ఫెక్ట్ ట్రైనింగ్ ఇచ్చేసేసి వారిని గవర్నమెంట్లో ఏ విధంగా కాంట్రాక్ట్స్ చేపించాలి. కాంట్రాక్ట్స్ అన్నీ కూడా లక్షల కోట్లు ఉన్న వాళ్ళే కాంట్రాక్ట్ తీసుకుంటున్నారు, కానీ కామన్ మ్యాన్కి కాంట్రాక్ట్స్ ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. కాబట్టి కాంట్రాక్ట్ వ్యవస్థను కూడా సమూలంగా, ఎందుకంటే ఉన్నవాడే ఉన్నవాడు అవుతున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటట్టుగా చేసే విధంగా ప్లాన్ చేయడానికి చేస్తున్నాం. అది ఎలాగంటే ఇప్పుడు ఒక 20 కార్లు 50 కార్లు ఉన్న వాళ్ళే కాంట్రాక్ట్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. అలా కాకుండా మెయిన్గా ఒక్క కారు ఉన్న వ్యక్తి కూడా ఆ యొక్క బిడ్లో పార్టిసిపేట్ చేసే విధంగా డైరెక్ట్గా కాంట్రాక్ట్ విధానంలో చేసుకునే విధంగా చేస్తున్నాం. అది ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ కావచ్చు, ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కావచ్చు, లేకపోతే కార్స్ కాంట్రాక్ట్ కావచ్చు, ఏ కాంట్రాక్ట్ అయినా సరే డిగ్రీ చదివిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా కాంట్రాక్ట్ చేస్తానంటే డైరెక్ట్గా కాంట్రాక్ట్ చేసుకుని తన యొక్క జీవితాన్ని గడుపుకునే విధంగా చేయబోతున్నాం.
ఫారెన్ ఎవరైనా వెళ్ళాలనుకుంటే
ఫారెన్ వెళ్ళటానికి కూడా ఇక్కడ ఏ విధమైన ఎగ్జామ్స్ పాస్ కావాలి, ఏ విధంగా అది నిజమైన ఫారిన్ జాబ్ అయినా లేకపోతే మోసపోతాడా అనేది కూడా వెరిఫై చేసి, గవర్నమెంటే వెరిఫై చేసి వారిని ఫారెన్ వెళ్ళేటట్టుగా కూడా మేము ఒక ట్రైనింగ్, ఒక క్యాంప్ని పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాం. ఈ విధంగా రకరకాల పద్ధతిలో ఏ స్టూడెంట్ కూడా నేను అన్ఎంప్లాయ్ని అని చెప్పుకునే విధంగా ఉండకూడదు. అన్ఎంప్లాయ్ అనే వ్యక్తి గవర్నమెంట్ సంరక్షణలోనే ఉండాలా. వారికి 10 లక్షలు ఖర్చు అయిద్దా, 50 లక్షలు ఖర్చు అయిద్దా అనేది తర్వాత విషయం. పని చేయడానికి అవకాశం క్రియేట్ చేసే విధంగా అన్ఎంప్లాయ్మెంట్ హటావో అనే ప్రోగ్రామ్ తీసుకొస్తున్నాం. అది ఎవ్రీ డే ఆ యొక్క అన్ఎంప్లాయ్మెంట్ హటావో ప్రోగ్రాంలో ఎవరైనా చేరవచ్చు. జీవితంలో వారు ఏదో ఒకటి సాధించే వరకు ఆ యొక్క డార్మెటరీ సిస్టంలో మేము అరేంజ్ చేయబోతున్నాం. ఈ గొడవలు ఉండవు. జాబ్ మేళా పెట్టడం ఏంటి, జాబ్ గ్యారంటీ ఏంటి, జాబ్ ఎవ్రీ సంవత్సరానికి ఒకసారి డిఎస్సి ప్రకటిస్తాం, ఇవన్నీ కాదు. జాబ్ లేకుండా చేయాలి. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క నిరుద్యోగి జాబ్ లేకుండా ఉండాలి, జాబ్తో ఉండాలి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా జాబ్ చేయాలి, లేకపోతే పని చేయాలి. ఈ విధానంతో ఆల్ తెలుగు ప్రజా పార్టీ ముందుకు.